నాలాంటి తప్పు మీరెవరు చేయొద్దు అంటూ ఎమోషనల్ అయితే వచ్చేసిన నాగార్జున. అయితే అప్పుడు సమంత నాగ చైతన్య పెళ్లి చేసిన విషయం తెలిసిందే. నాగ చైతన్య నాగార్జున దగ్గరికి వచ్చి నేను శామ్ను ప్రేమిస్తున్నాను, ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను అనగానే ముందు వెనక ఆలోచించకుండా తన అలవాట్లు వాళ్ళ రుచులు అభిరుచులు కలిసాయా లేదా, వీళ్ళు కలిసి ఉంటారు లైఫ్ లాంగ్ అని ఒక మాట కూడా ఆలోచించకుండా వాళ్ళు అన్ని సంవత్సరాలు ప్రేమించుకున్నారు అనగానే నేను వారిద్దరికి పెళ్లి చేశాను. కానీ ఏం జరిగింది, వారికి అప్పుడు మూడు నాళ్ళ ముచ్చటగా డైవర్స్ తీసుకుని విడిపోయారు. ఇప్పుడు శోభితా చైతన్య విషయంలో అలా జరగకూడదని ఆచితూచి అడుగు వేశాను. వారిద్దరి ఇష్ట ఇష్టాలు అన్ని కలుసుకున్నా తెలుసుకున్నాక వారిద్దరు లైఫ్ లాంగ్ కలిసి ఉంటారు అనే ఒక ఒక ఆలోచనకు వచ్చాకనే వారిద్దరికి పెళ్లి చేశాను. ఇప్పుడు వారిద్దరు నాకు ఒక వారసుని కూడా ఇవ్వబోతున్నారు. ఇలాంటి సమయంలో శోభితకి నాకు విషయంలో బ్యాడ్గా ప్రచారం మీరు చేయకండి అంటూ కూడా నాగార్జున ఎమోషనల్ అయ్యారు. అయితే శోభిత ప్రెగ్నెన్సీ అని తెలిసినప్పటి నుంచి నాగార్జున పైన ఒక బ్యాడ్గా ప్రచారం అయితే సాగుతూ వచ్చేస్తుంది. దీనిపైన కూడా అమల అండ్ నాగార్జున గారు రియాక్ట్ అవుతూ వచ్చారు.